ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కరీంనగర్ జిల్లా telangana రాష్ట్ర ప్రభుత్వ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఫెడరేషన్ నాయకులు రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికపై ఉన్న పెద్దలు భాస్కర్ అన్న, అట్లాగే రవన్న, పద్మశ్రీ మేడం, వెంకటేష్ అన్న, అన్ని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాల ఫెడరేషన్ అధ్యక్ష కార్యదర్శులు, మీ అందరికి కూడా ఈరోజు ఒక ఇక్కడనే గవర్నమెంట్ కనబడుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక ఇరవై రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయంటే ఆ ఇరవై రకాల డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తూనే ఇలా ప్రభుత్వాలు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఇలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వ్యవస్థ పనిచేయకపోతే ప్రభుత్వాలే పనిచేయలేని పరిస్థితులలో ఉన్నదనేది మీరు చెప్తున్నప్పుడు నాకు కనబడుతున్న పరిస్థితి ఉంది. కరీంనగర్లో కాకుండా telangana లో కూడా ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించిన ఈ మోడర్న్ స్కూల్స్ అండ్ హాస్టల్ సంబంధించిన, అట్లాగే యూనివర్సిటీకి సంబంధించిన వర్కర్స్ సంబంధించిన దాంట్లో కూడా నేను అక్కడ లోకల్గా అట్లాగే స్టేట్ వైడ్ కూడా కొన్ని ఇష్యూస్ మీద ఫైట్ చేస్తున్నాం కాబట్టి అది వెంకటేష్ అన్న సహకారం, ఇక్కడున్న భాస్కర్ అన్న సహకారం, అట్లాగే పద్మశ్రీ మేడం సహకారంతో స్టేట్ వైడ్గా కూడా అనేక మూమెంట్లు చేసినాం, విజయాలు సాధించినాం. కానీ ఆ విజయాలు కడుపు నింపుతలు మన బాధలు తీరలేని పరిస్థితులలో ఉన్నాయి. అందుకే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు వచ్చినాం? నాకు దాదాపుగా అందరు ఫోన్లు చేస్తూ ఉన్నారు, అన్న అందరి కోసం ధర్నాలు చేస్తా ఉన్నారు, అందరి కోసం పోరాటం చేస్తా ఉన్నారు, కానీ అన్న మా గురించి ఎందుకు మీరు పోరాటం చేస్తలేరు అన్న అని అంటా ఉన్నారు. ఇవాళ పెట్టినాం. ఇవాళ పెట్టినప్పుడు ఇరవై డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళం అంటే ఏంటి పరిస్థితి మనది? ఇందిరాపార్క్ సరిపోవద్దు. కానీ ఏంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్న పర్మిషన్ రీత్యా మనం ఏం చేసినామంటే రెండు వందల మంది పర్మిషన్ తీసుకొని ముఖ్యమైన నాయకత్వాన్ని ఇక్కడ పిలిపించుకోవడం జరిగింది. ఈ నాయకులంతా ఇక్కడ జరిగిన విషయాలు మీ యూనియన్స్లో, మీ ఫెడరేషన్లో ఇప్పుడు వచ్చే కార్యాచరణ ఏదైతుందో ఆ కార్యాచరణ మీ యూనియన్లలో, మీ జిల్లాలలో ఇంప్లిమెంటేషన్ దయచేసి అమలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే నిన్ననే చూశారు, ఆశా కార్యకర్తలు ఎంతమంది పోలీసులు ఆపినా, ఎన్ని జీబులు ఆపినా, ఎన్ని బస్సులు ఆపినా కూడా గవర్నమెంట్ ఏం చేసినా కూడా వాళ్ళు అనుకున్న సాధించుకొని ఇంటికి పోయారు. మీరు కూడా అనుకున్న సాధించుకోవాలంటే ఇక్కడ ఇచ్చిన కార్యాచరణ ఏదైతుందో ఆ కార్యాచరణ పూర్తి చేస్తే మీరు అనుకున్నది విజయం సాధిస్తారని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా.
ఈడ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగం సంబంధించింది దాదాపు ఎనిమిది గంటలు పని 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 చేయాలనుకుంటున్నాం. ఇలా ఎనిమిది గంటల విధానం మొత్తమే తీసేసినాం. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఉద్యోగి అంటే వెట్టి చాకరీ చేయాల్సిన ఉద్యోగి, బానిసత్వం చేయాల్సిన ఉద్యోగి. ఇరవై నాలుగు గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇరవై ఇరవై గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు, పదహారు గంటలు పనిచేసే వాళ్ళు ఉన్నారు. అసలు కుటుంబం దిక్కే పోయి చూడాల్సిన అవసరం లేని వాళ్ళు ఉన్నారు. ఇంట్లో వాళ్ళని చచ్చిపోయినా కూడా ఈ నౌకరు ఇడిచిపెట్టి ఇంటి దగ్గర పోయి చూసేద్దామన్నా కూడా చూడలేని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు ఇలా మన telangana రాష్ట్రంలో ఉన్నారు. మరి telangana రాష్ట్రం, telangana గడ్డ అటువంటి గడ్డ కాదు. ఈ గడ్డ పోరాటానికి, తిరుగుబాటానికి పుట్టినిల్లు. అలాంటి పోరాటం, తిరుగుబాటు మన నుంచి ఎందుకు వస్తలేదని అంటే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ నౌకరి కదా, మమ్మల్ని ఏమైనా తీసేస్తారు కదా అనే భయం మీ దాంట్లో ఉంది. మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ చెప్తా ఉన్నా, మీ అందరి వెనుక ఇక్కడున్న యూనియన్ నాయకులందరి అన్ని యూనియన్స్ మీ వెనుక ఉన్నాయని మీరు ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా పోరాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే మోడల్ స్కూల్స్లో కొన్ని ఇక్కడ చాలా మంది వచ్చారు. నేను ఒక రిప్రజెంటేషన్ దాన్ని చెప్పవలసిన వాళ్ళు మాట్లాడలేని పొజిషన్ ఉంది కాబట్టి మాట్లాడడానికి నేను మాట్లాడుతా ఉన్నా. అట్లాగే సంజయ్ మాట్లాడతాడు. దాంతోపాటుగా ఈ హాస్టల్స్ వింగ్స్ ఇవన్నీ సంబంధించింది ఆ స్కూల్స్ వింగ్ ఉన్నాయి. వాళ్ళ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాయి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళకు కూడా సరిగా జీతాలు రావడం లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, ఉద్యోగ భద్రత లేదు, అనేక ఇబ్బందులు అనేటివి ఉన్నాయనేది వాళ్ళు అనేక రకాలుగా ఈ ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసినాం. వెంకటేశ్వర సహకారంతో అక్కడ కమిషనర్ ఆఫీస్ కాడ కూడా అనేక రకాలుగా ధర్నాలు చేసినాము. ఒకసారి ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తేనే ఆ రోజు మనం ధర్నా చేస్తున్న రోజే పదిహేను వందల జీతం పెంచిన పరిస్థితి ఉంది. అంటే నీకు కలగనియలే, ఈడ ధర్నా జరుగుతుంది కాబట్టి అక్కడ జీవో అనేది ఇంప్లిమెంటేషన్ వచ్చింది. అది ఫస్ట్ పిఆర్సీ. ఇప్పుడు కూడా ఈ డిమాండ్లో కూడా రెండో పిఆర్సీ ప్రకటించాలి, విడుదల చేయాలని పెట్టాము. ఈ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి తెలిసి రెండో పిఆర్సీ ప్రకటిస్తేనే మనం ఎంతో కొంత ఓపిక పట్టాలి. ఈ రెండో పిఆర్సీ ప్రకటించకపోతే యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అట్లాగే ఈ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంబంధించిన మా జిల్లా మన పులి సంపత్ కూడా అన్ని జిల్లాల నుంచి వీళ్ళు పిలిపించారు. పాపం వాళ్ళకు రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు జీతాలు పెరిగింది లేదు, ఇచ్చింది లేదు. ఇచ్చినప్పుడు కూడా ఆరు నెలలకు ఒకసారి, ఎనిమిది నెలలకు ఒకసారి, ఐదు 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 నెలలకు ఒకసారి ఇవ్వడం.
ఇట్లా కానీ పని జరుగుతూ ఉంది, వాళ్ళ వయసు పెరుగుతూ ఉంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, ఎక్కడ పోయినా కొట్లాడిన పరిస్థితి లేదు. మళ్ళీ అదే ఈ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ నాయకులతోటి ఇదే సహకారం తీసుకుని ఆ యూనివర్సిటీలలో గొడవలు చేస్తూ ఉన్నాం. ఇవాళ అక్కడ ఒక శాతవాహన యూనివర్సిటీ ఉండే, ఆ యూనివర్సిటీలో రెండు వేల జీతం వాళ్ళు యూనివర్సిటీలో ఏర్పడ్డప్పుడు ఇవాళ పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు ఈ యూనియన్ పోరాటం వల్ల మొత్తం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొట్లాడంగా కొట్లాడంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ను, రిజిస్టర్లను, అందులో చదువు చెప్పేటోళ్ళు, విద్యార్థులను, లెక్చరర్లు అందరినీ గేట్లు బంద్ చేసి చేస్తే ఇలా పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు కేవలం పోరాటం ద్వారానే వచ్చిందనేది గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా అనేక యూనివర్సిటీలలో, అనేక ఫెడరేషన్లలో అడుక్కుంటే ఏది రాదు, కొట్లాడితేనే ఏది కొట్లాడితేనే మనకు వచ్చినాయి అనేది మాకు అనుభవపూర్వకంగా తెలిసింది. మీకు కూడా రావాలంటే మీరందరూ పోరాట మార్గం తప్ప వేరే మార్గం లేదు. ఒక ఎమ్మెల్యేను పట్టుకున్నా, ఓ మంత్రిని పట్టుకున్నా, వాళ్ళ వీళ్ళని ఎవరిని బతిమలాడుకున్నా, ఏదో పైరవ్ చేసుకున్నా మీకు ఎవ్వరు ఇయ్యరు, ఏం చేయరు. మనకు మనకు ఉన్నది పోరాటమే. ఆ పోరాటం ద్వారా నేను విజయాలు సాధిస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.